మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number double nine four eight two double nine four double two.
Welcome to Casa Bri Bon. ఇది చాలా వెరైటీగా ఉంది పేరు. ఇక్కడున్న అపీరియన్స్ కూడా చాలా వెరైటీగా ఉంది. రూమ్స్ కూడా చాలా కలర్ఫుల్గా ఉంటాయంట. ట్రీస్, మంచి మంచి ఫ్లవర్స్ కూడా ఉంటాయంట. ఇంకా లేట్ లేకుండా వెళ్ళి చూసేద్దామా? వచ్చేసేయండి నాతో పాటు. చూసారు కదా, ఇది టూ షేర్ బెడ్రూమ్, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు త్రీ షేరింగ్ అయితే చూద్దాం అనమాట. ఉప్పర్ గోయింగ్ బాయ్. చూసారు కదా కాసా బ్రిబాన్ ఎట్టుంది, ఫుల్ కలర్ఫుల్గా ఉంది కదా. టూ షేరింగ్ కానీ త్రీ షేరింగ్ కానీ చాలా అయితే చాలా బాగుంది. నాకు ఒకటే అనిపిస్తుంది, బాగాకి కలంగట్కి తేడా ఏంటి అంటే, బాగాకి కొంచెం బీచ్కి దూరంగా ఉంటే కలంగట్కి బీచ్ జస్ట్గా ఒక అడుగేస్తే వెళ్ళిపోవచ్చు అనమాట. మీరు కూడా మీ కలర్ఫుల్ స్టేని ఎంజాయ్ చేయండి. అంతవరకు చూస్తూనే ఉండండి Telugu seven time Goa channel. Cameraman ప్రవీణ్తో ఆదిత్య సైనింగ్ ఆఫ్. అబ్బా.